తూర్పుగోదావరి జిల్లా కొయ్యలగూడెం మండలం పరింపుడి గ్రామం ప్రధాన్ ఫ్యామిలీ దాబా వద్ద ఎస్ఐకి రాబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎస్ఐ సిబ్బంది మరియు వీఆర్ఓ మరియు వీఆర్ఏ కలిసి దాబా వద్దకు వెళ్ళగా అక్కడ కొంతమంది గుమిగూడి ఉండగా మమ్మల్ని చూసి చాలా మంది పారిపోగా నలుగురు మాత్రం దొరికి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం వారి పేర్లు ఏలేటి చంద్రశేఖర్, దిరిసిపాము వెంకటేష్, చెట్ల నాగరాజు, గొల్లపల్లి ముత్తయ్య మరియు కొంతమంది పారిపోయిన వ్యక్తులు. ద్వారకా తిరుమల మండలం ఒక వ్యక్తిని మూడు లక్షల రూపాయలు అసలు నోట్లు ఇస్తే పద్నాలుగు లక్షల రూపాయలు నకిలీ నోట్లు ఇస్తాను అని నమ్మించి అతన్ని ఈరోజు దాబా వద్దకు రమ్మనగా అతని కోసం పై వ్యక్తులు చూస్తుండగా మేము నలుగురును పట్టుకుని వారి వద్ద నుండి పదమూడు లక్షల తొంభై ఆరు వేల రూపాయలు ఐదు వందల నోట్స్ పై చిల్డ్రన్స్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మరియు నాలుగు వేల రూపాయల ఒరిజినల్ ఐదు వందల నోట్స్ మరియు ఒక కార్ని స్వాధీనం పరుచుకొని కేసు నమోదు చేసి దర్యాప్తులో ఉన్నది. ఈ కేసులో మరికొంతమందిని విచారణ చేయవలసి ఉన్నది.